కుందేలుకు బండ సందు ఎంత ప్రాముఖ్యమో క్రైస్తవ బిడలమైన మనకు ఈ యొక్క యేసు క్రీస్తు అనే బండ చాలా ప్రాముఖ్యం. Praise the Lord. ఎలా అయ్యా ప్రాముఖ్యం? కుందేలు కాబట్టి బండ సందులోనికి వెళ్ళేసింది, ఆ బండ సందులో దానికి ఆశ్రయమైంది. యేసుక్రీస్తు మనకు ఎలా ప్రాముఖ్యం అని అంటే, మనుష్యులకు ఇల్లు ఆశ్రయమే, వాళ్ళకు సేఫ్టీ. నక్కలకు బొరియలు ఆశ్రయమే, పక్షులకు గూడులు ఆశ్రయమే. కానీ క్రైస్తవ బిడలకు, నిజముగా క్రైస్తవ బిడలకు ఏంటి ఆశ్రయం అనంటే, ఇదిగో నజరేయుడైన యేసు క్రీస్తు అనే బండే ఆశ్రయం. అందుకే పరిశుద్ధ గ్రంథం రాయబడి ఉంది, సింహపు పిల్లలు లేమి కలవై ఆకలి కొనునేమో కానీ నన్ను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగా. ప్రాణానికి హాని ఉండదు, ఆహార విషయంలో కొదువ ఉండదు, శత్రు విషయంలో భయము ఉండదు. ఎప్పుడు అనంటే ఆయన్ను ఆశ్రయముగా చేసుకున్నప్పుడు, యేసుక్రీస్తు అనే ఆ బండను నీవు ఆశ్రయముగా చేసుకున్నప్పుడు నీకు దిగులు ఉండదు, భయము ఉండదు, హాని అపాయాలు ఉండవు. అందుకే భక్తుడు అంటాడు, యెహోవా నామము బలమైన దుర్గము, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడైతే పరుగెత్తుకొని పరుగెత్తుకొని వెళ్ళి ఆ దుర్గములో దుర్గములో సురక్షితముగా ఉంటాడు.